దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నీ ఆరోగ్యం ఎలా ఉంది? నీ పరిస్థితి, కుటుంబ పరిస్థితి అంతా క్షేమమే కదా? పని ఎట్లా ఉంది? ఆరోగ్యం బాగుంటుంది కదా? మరి సమస్యల, శోధన, ఇబ్బంది, అనారోగ్యమా? సమస్యలు ఎదురవుతున్నాయా? ఎక్కడికి వెళ్ళిన ఆటంకాలు ఎదురవుతున్నాయా? సరే, ఏదేమైనా దేవుడు నీ పక్షాన ఉన్నాడు. దేవుడు నీతో ఉన్నాడు, మర్చిపోవద్దు. దేవుడు నీతో ఉండగా భయపడద్దు, దిగులు పడద్దు, నువ్వు చింతించిన అవసరం లేదు. ఏదో లేదని, ఎవరో లేరని, నేనేమి చేయలేకపోతున్నానని, ఏ విషయాల్లో కానీ ఫీల్ అయిపోతున్నాము, వద్దు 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 వద్దు, ధైర్యముగా ఉండు. నీ విశ్వాసాన్ని కాపాడుకో, నీ భక్తిని కాపాడుకో, నమ్మకముగా ఉండు. దేవుడు ఖచ్చితంగా తన ఆశీర్వాదములతో నిన్ను ఆశీర్వదించడానికి ఆయన ఈరోజు ఇష్టపడుతున్నాడు. ఓకేనా? చాలా సంతోషం, మంచిది. ఈ రోజుల్లో దేవుడు సర్వశక్తిమంతుడు. అది నమ్మిన వారికి మాత్రమే అర్థమవుతుంది, నమ్మని వారికి ఎప్పటికీ అర్థం కాదు. నమ్ముకున్నవారు వేరు, నమ్మేవారు వేరు. నమ్ముకోవడం అంటే ఏదో మొక్కుబడిగా కాదు, నమ్మకం, సంపూర్ణమైన నమ్మకం. క్రీస్తుని నమ్ముకున్న ప్రతి వారు కూడా నమ్మకముగా ఉండాలి. దేవుడు ఉన్నాడు, దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన మహోన్నతుడు, ఆయన సర్వంతరామి, సర్వశక్తి సంపన్నుడు, ఏదైనా చేయగలిగిన నా దేవుడు సమర్థుడు అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా నమ్ముతావు. ఒకవేళ అట్టి విశ్వాసానికి రాలేదనుకో, నమ్మలేదు. ఎందుకంటే చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినప్పుడు, చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు ఆందోళన పడిపోయి, దిగులు పడిపోయి, ఏం చేయాలి దేవుడా, ఏం చేయను, ఏం చేయను అంటూ తిరుగుట్లు పడుతూ నీ తిరుగుట్లు పడతావు. కానీ అది దేవుని చేతికి నువ్వు అప్పగించుకోలేవు. చాలామంది అక్కడే ఓడిపోతున్నారు. చాలామంది తిరుగుట్లు పడడానికైనా ప్రయత్నం చేస్తున్నారు, కానీ తీసుకొచ్చి ప్రభు చేతుల సమస్య ఏదైనా ఏదైనా ఆయన చేతిలో పెడితే ఆయన భగవంతుడు పరిష్కరిస్తాడన్న ఆలోచన చాలామందికి తక్కువ. ప్రార్థన చేసినంత మాత్రం నాటి నమ్మకం కలిగి ఉంటారని నేను ఖచ్చితంగా చెప్పలేను. కానీ మరి కొందరు చాలామంది భక్తులైన వారు కూడా వారి సమస్య అయినా, వారి కష్టమైనా, వారు ఏదైనా సరే అది తీసుకొచ్చి అది ప్రభు చేతిలో పెట్టినప్పుడు ఆయన దాన్ని పరిష్కరించి కావలసిన సొల్యూషన్ ఆయన ఇస్తాడు. సమాధానాన్ని కలుగజేసే దేవుడు.
జవాబు దొరుకుతుంది. ఈ లోకంలో నీ ప్రశ్నలకు జవాబు దొరకకపోవచ్చు, కానీ అవి దేవుని ముందు పెడితే దేవుడే నీకు ప్రతి దానికి సమాధానం ఇస్తాడు. అవి కష్టాలతో కూడినవైనా, బాధలతో కూడినైనా, ఇబ్బందులతో కూడినవైనా, కుటుంబ పరిస్థితి అయినా, బిడ్డల స్థితిగతులైనా, నీ ఆరోగ్య విషయాలైనా, ఇరుకులైనా, ఇబ్బందులు, అప్పులైనా, రుణాలైనా, శత్రు శోధనైనా, బంధుమిత్రాదుల యొక్క బాధలైనా, ఏదైనా కానీ అది తీసుకొచ్చే సమస్య నా ప్రభు అయిన యేసుక్రీస్తు చేతులను అలా పెడితే చాలు, ప్రభు దాన్ని ఈజీగా ఆయన పరిష్కరించగలిగిన దేవుడు. మరి అది నమ్మిన వారికి మాత్రమే తెలుస్తుంది, విశ్వసించిన వారికి మాత్రమే తెలుస్తుంది, భక్తి కలిగిన వారికి మాత్రమే అది బోధపడుతుంది. ఈరోజు నేను అంటున్నాను, నువ్వు భక్తి కలిగి ఉన్నావు, జ్ఞానం కలిగి ఉన్నావు, ఖచ్చితంగా నీకు అర్థమైంది అని నేను నమ్ముతూ ఉన్నాను. ఓకేనా? మంచిది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో సువార్త చేస్తున్న దినాలలో ఆయన ఒక ప్రాంతానికి వెళ్ళారు. ఆయన ఆ ప్రాంతానికి వెళ్ళి ఆయన సువార్త ప్రకటిస్తున్న సమయంలో లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం మనకు కనపడుతుంది. ఇక పదవ వచనం నుంచి లైన్గా మనం చదువుతుంటే కనిపించేది ఏంటంటే చక్కటి విషయాలు మనకు కనపడుతూనే ఉంటున్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సువార్త చేస్తూ ఉంటుండగా ఆయన ఒక ఊరికి వచ్చాడు. అది బెత్సయిదా. అది బెత్సయిదా అది ఇంచుమించు అడవి ప్రాంతం లాంటిది. కొండలు, అడవులు, తుప్పల ప్రాంతం. అలాంటి ప్రాంతం వచ్చాడని తెలుసుకున్న అనేక మంది జనులు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మాట వినడానికి వేల కొలది వచ్చారు. లెక్క వేస్తే జనాభా తక్కువ జనాభా రాలేదు. పురుషుల్ని లెక్క వేస్తేనే ఐదు వేల మంది వచ్చారు. పురుషుల్ని మాత్రమే లెక్క వేస్తే ఐదు వేల మంది వచ్చారు. ఇక స్త్రీలు ఎంతమంది ఉంటారు? వారు కూడా వచ్చిన పిల్లలు, కుర్రగాళ్ళు ఇంకెంతమంది ఉంటారు? ఈ స్త్రీలను లెక్క వేయలేదు, పిల్లలను లెక్క వేయలేదు, పురుషులు మాత్రమే లెక్క వేస్తే ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు ఉన్నారు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాట వినడానికి అంత జనం తరలి వచ్చారు. ఈ రోజులో కొంతమందికి వాక్యం చెప్పడానికి చెబుతుంటే ముందున్న వారికి వినపడుతుంది, కానీ వెనకాల ఉన్న వారికి వినపడదు. వినపడాలంటే సౌండ్ సిస్టమ్ కావాలి, మైకులు కావాలి, ఆర్కెస్ట్రా కావాలి, తతంగం బోర్డు ఉంది. ఇవన్నీ ఉంటే కానీ అంతమందికి వినిపించలేము.
ఒక వంద మందికి వినబడడానికే కొంచెం కష్టమైపోతుంది. మరి యేసుక్రీస్తు వారు అన్ని వేల మందికి మైక్ లేకుండా, బోర లేకుండా ఆయన ఏ రీతిగా వాక్యాన్ని అందించారో నాకు తెలియదు, కానీ అదే దేవునికి మహిమ, అద్భుతం. ఆయన ఏది చేసినా అద్భుతమే కదా. ఆయన అద్భుతకరుడు. ఎవరికి ఎలా వినిపించాలో ఆయన వినిపించాడు. పిల్లలకు వినిపించేలాగా వినిపించాడు, స్త్రీలకు వినిపించేలాగా వినిపించాడు, పురుషులకు వినబడే ఎలా వినిపించాలో అలా వినిపించాడు. మరి ఎదురున్న వారికి వినబడుతుంది, ఎక్కడో ఉన్న వారికి కూడా వినబడుతుంది. ఎలా వినపడుతుందంటే దేవుని యొక్క మహిమ అది వినబడుతుంది. ఎదరుకొచ్చిన వాడు ఎలా వింటున్నాడో ఎక్కడో చివర ఉన్నవాడు కూడా అలాగే వింటున్నాడు ఆయన మాట. అద్భుత రీతిగా ఆయన వాక్యం అందిస్తున్నాడు. ఆయన బోధిస్తున్న సమయంలో ఎంతోమంది వచ్చారు. కుష్ఠరోగులు, వ్యాధులతో, బాధలతో, కష్టాలతో, రోగాలతో వచ్చిన వారిని దేవుడు స్వస్థపరిచాడు, బాగు చేశాడు, నయం చేశాడు, సువార్త అందిస్తున్నాడు. సాయంకాలం అయిపోయింది. ప్రభు అంతమంది జనాభాను చూసి ఆయన నిజంగా వీళ్ళందరూ కూడా కాపర్లేని గొర్రెలే కదా అయ్యో అనుకున్నాడు. ఈలోగా శిష్యులకు ఆలోచన వచ్చింది, ప్రభువా మరి సందడిపోతుంది కదా, ఇన్ని వేల మంది ఉన్నారు, మరి ఇక్కడ భోజనాలు పెట్టడానికి ఏమీ లేవు కదా, కొంచెం పెద్దల కాడ పంపించేస్తే ఊళ్ళోకి వెళ్ళి ఎవరికి కావాల్సిన ఆహారాలు కొనుక్కుని వస్తారు, పంపిద్దాం అన్నాడు. అయితే ప్రభు అంటాడు, లేదు మీరే ఆహారం పెట్టండి అన్నాడు ప్రభు. నేను అంటున్నాను, శిష్యుల దగ్గర ఏముంది పెట్టడానికి, మీరే పెట్టండి అంటే శిష్యులను వండారా, వార్చారా, చేశారా? అదేంటి ప్రభువా, మేమెక్కడ తెచ్చి పెట్టాం, ఒక్కళ్ళకైతే ఏదో తిరుగుట్లు పెడితే తెస్తాం, ఇన్ని వేల మందికి మేము ఎలా పెట్టాం? నిజమే, అన్ని వేల మందికి అతను శిష్యులు పెట్టలేరు. ఒకేసారి అన్ని వేల మంది ఆ ఊరికి వెళ్ళి మాకు ఆహారం కావాలని అడిగిన అన్ని వేల మందికి గ్రామం కూడా ఆ అమ్మేవాళ్ళు కూడా పెట్టలేరు. ఒక్కసారి వెళ్తే ఎక్కడ దొరుకుతుంది? భోజనం అట్లా ఉంది, ఎంతమందికి చేస్తాడు? ఒక వంద మంది రెడీ చేస్తాడు, లేకపోతే రెండు వందల మందికి రెడీ చేస్తాడు భోజనం అట్లు. ఒక్కసారి వెయ్యి మంది వెళ్ళిపోతే వాడు ఎక్కడ రెడీ చేస్తాడు? రెడీ చేయలేడు కదా. అలాగే అక్కడ ఆహారం సిద్ధపరిచే వాళ్ళకి ఒకవేళ పొరపాటున అన్ని కొట్టుళ్ళు కలిపి వెయ్యి మందికి సరిపడే ఆహారం రెడీ ఉన్నా మరి మిగిలిన వేల మందికి ఎవరు పెడతారు?
అందుకే ప్రభు అన్నారు, లేదు, ఊళ్ళోకి వెళ్తే తినడం కాదు, ఈ ఆహారం మీరే పెట్టండి అని ప్రభు వారితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఇదేంటి, ఇది ఎలా సాధ్యం? దేవుని బిడ్డని అంటున్నాను, దేవుడు తన కార్యం జరిగించడానికి ఆయన ఇష్టపడేవాడు. ఆయన తన కార్యం జరిగించాలంటే మన వంతు మనం కృషి చెయ్యాలి. మన వంతు మనం కృషి చేయకుండా దేవుని కార్యాల కొరకు ఎదురు చూడడం తప్పు. అది సమంజసం కాదు, అది తప్పు. ప్రభు అంటున్నాడు, మీ దగ్గర ఏమైనా ఆహారం ఉందా అని అడిగినప్పుడు మా దగ్గర ఏం లేదయ్యా అంటూ వెళ్ళి తిరిగితే ఒక్కరు బాలుడి దగ్గర ఉన్నాయి ఐదు రొట్లు రెండు చిన్న చేపలు ఉన్నాయన్నాడు. పట్టుకురండి అన్నాడు. అవి పట్టుకున్నాడు యేసుక్రీస్తు వారు. ఎందుకంటే ఉన్నవే ఐదు రొట్లు రెండు చిన్న చేపలు అంటే ఒక కుర్రగాడు తినే ఆహారం అది, ఒక పిల్లవాడు తినే ఆహారం. పెద్దవాళ్ళు కూడా సరిపోవచ్చు, సరిపెట్టుకుంటే ఒకళ్ళకి సరిపోద్ది. కానీ అన్ని వేల మందికి ఆహారం పెట్టాలి, మరేం చెయ్యాలి, ఎవరి దగ్గర వెళ్ళావు? అప్పుడు ఆ ఉన్నవే ఐదు రొట్లు ఆ రెండు చేపలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క చేతిలో పెట్టారు. ఎంత అద్భుతం! అది కూడా నేను ఎవరికైనా తినేసి నా దగ్గర ఏమున్నాయని దులిపేసుకుంటే ఏమో, కానీ ఉన్నవే ఇచ్చారు, ప్రభు చేతుల్లో పెట్టారు. నీ జీవితంలో నేను ప్రశ్న వేస్తున్నాను, దేవుడు నీ పట్ల కార్యం జరిగించాలంటే నీకు ఉన్నదే దేవుని చేతిలో పెట్టు. ఉన్నదే అంటే నీ కలిగినది ఏదైతే ఉందో అది తీసుకొచ్చి ప్రభు చేతిలో పెట్టు. కొంత దాసి పెట్టడం కాదు, కొంత కకృతి చేసి పెట్టడం కాదు, ఉన్నదేదో అది దేవుని చేతికి అప్పగించుకో, ప్రభు చేతుల్లో పెట్టు. నేను అంటాను, నీకు ఉన్నది తీసుకువెళ్ళి నీ కొడుకు చేతిలో పెడితే తగలేసేసే కొడుకులు ఉన్నారు. అల్లుడి చేతిలో పెట్టినా మొత్తం శాంతం నాకేసి అల్లుళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎవరి చేతిలో పెట్టినా అది ఏమవుతుందో నేను చెప్పను, కానీ అది మీకు తెలుసు, నేను చెప్పనవసరంలా. మనుషుల చేతుల్లో పెట్టి చాలామంది అలాగే నాశనం అయిపోయారు.
కొడుకే కదని నమ్మేనండి, సమస్తం అప్పగించాను, అంతేనండి, పాడు చేసేసాడండి, ఉండటానికి ఇల్లు కూడా లేకుండా తాకట్టు పెట్టేశాడండి, సర్వనాశనం చేసేసాడండి. చాలామంది బాధపడతారు. ఒక ఆవిడ అంటుంది, పాస్టర్ గారు ఇంటికాడ ఉన్న ఇల్లు వాకలన్నీ కూడా భర్తకు అప్పగించి నేను దేశం వెళ్ళాను, నేను వచ్చే సమయానికి నేను పంపించిన డబ్బు అయిపోయింది, ఇల్లు కూడా తాకట్టు కూడా పెట్టేసుకున్నాడండి బాబు మా ఆయన. మరి ఏం చేశారు? భర్తని నమ్మి భర్త చేతుల్లో పెట్టింది, పంపించిన జీతం మింగేశాడు, ఇల్లు కూడా తాకట్టు పెట్టేసుకుని శుభ్రంగా తాగేశాడు. ఎంత ప్రబుద్ధుడు కదా. చాలామంది భర్తని నమ్మి మోసపోయిన వారు చాలామంది ఉన్నారు. భార్య నమ్మి మోసపోయిన వారు ఉన్నారు. కొడుకులు నమ్మి మోసపోయిన వారు ఉన్నారు. కూతుర్ని నమ్మి కూడా మోసపోయిన వారు ఉన్నారు. అక్కల చేతిలోనూ అన్నల చేతిలోనూ పెట్టి వాళ్ళు కూడా మోసపోయిన ఉన్నారు. చాలామంది నేను అంటాను, ఒక ఆవిడ అంటుంది, పాస్టర్ గారు నా మొగుడు చూస్తే నాడివినాడు కాదండి, నా అక్క చేతిలో పెట్టారండి, నా అక్కే కాదా అనుకున్నాను, నా అక్క కూడా ఇంత మోసం చేస్తుంది అనుకోలేదండి. ఆహా, మోసం చేయడానికి ఏముంది? డబ్బు ఎంతటి వారినైనా మోసం చేపిస్తుంది. భర్త లేడు, అక్క లేడు, తమ్ముడు లేడు, ఏమి లేదు, ఎవరూ లేరు. ధనము అన్నిటికీ మూలం. అది దుర్మార్గానికైనా. బిడ్డ, నీకు కలిగినది యావత్తు కూడా ప్రభు చేతికి అది అప్పగించుకోవాల్సిన వారు విన్నాం. దేవుని చేతిలో అది పెడితే అది ఏదైనా ఆశీర్వాదమే. ఆనాడు శిష్యులైన వారు వారికి కలిగినది, వారి దగ్గర ఉన్నది, వారు సేకరించింది ఎంత అంటే ఐదు రొట్టెలు రెండు చేపలు, ఇవి మాత్రమే ఉన్నాయి. అవే తింటే అయిపోద్ది కానీ తీసుకువచ్చారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క చేతిలో పెట్టారు. నిజమే, నేను చెప్పే మాట అదే. నీ జీవితంలో నీకు కలిగి ఉన్నదే దేవుని చేతిలో పెట్టు. అది ఏదైనా, అది డబ్బే కావచ్చు, నీ స్థితే కావచ్చు, నీ బ్రతుకే కావచ్చు, నీ ఆరోగ్యమే కావచ్చు, నీ బిడ్డలే కావచ్చు, నీకు కలిగినది ఏదైనా సరే తీసుకురా, ప్రభువారి చేతిలో పెట్టు. ఎందుకంటే దేవుడు వమ్ము చేయడు, దేవుడు పాడు చేసేవాడు కాదు, దేవుడు నాశనం చేసేవాడు కాదు. మనుషుల చేతుల్లో పెడితే నష్టపోవడం తప్ప ఇంకేమి ఉండదు. ఎంతోమంది అలాగే నష్టపోయారని చెప్పాను కదా.
నమ్మి, మనుషులు నమ్మి చేతికి అప్పగించారండి, నాశనం చేశారు అని ఎంతోమంది ఏడుస్తూనే ఉన్నారు. ఒకవేళ నీ జీవితంలో అటువంటి సంభావం జరిగిందేమో నాకు తెలియదు, కానీ సంఘటన జరిగి జరిగితే గనక ఇక నుంచైనా నువ్వు జాగ్రత్తగా ఉండు. అందుకే ప్రభువారు అంటున్నారు, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనింది. ప్రభువు చేతులకు అప్పగించుకున్నది ఏది కూడా అది వ్యర్థము కాదు. ప్రభువారి చేతిలో తీసుకువచ్చారు. ఐ ఐదు రొట్టెలు ఆ రెండు చేపలు తెచ్చి ప్రభు చేతికి అప్పగించారు. ప్రభు వాటిని పట్టుకుని శిష్యులకి ఆజ్ఞ వేశారు, నాయనలారా, ఇక్కడున్న జనాభందరినీ యాభై చొప్పున పంక్తులుగా కూర్చుండబెట్టండి అని ప్రభు అని చెప్పాడు. నిజంగా అంతవరకు పంక్తులుగా లేరు, ఎక్కడ పడితే అక్కడ గుంపులు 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 గుంపులుగా కూర్చుని ఉన్నారు. కానీ ప్రభువారు మాత్రం ఇప్పుడు క్రమముగా కూర్చోబెడుతున్నాడు. యాభై మంది చొప్పున లైన్గా యాభై మంది, లైన్గా యాభై మంది, లైన్గా యాభై మంది, లైన్గా యాభై మంది. అబ్బా, అంతమంది, ఐదు వేల మంది మగవారు, ఇంకా కొన్ని వేల మంది స్త్రీలు, ఇంకా కొన్ని వేల మంది పిల్లలు. ఇంతమందిని చక్కబెట్టడం నిజంగా అద్భుతం కదా. ఈ రోజుల్లో ఒక యాభై మందిని చక్కబెట్టడానికి తల ప్రాణం తక్కువ వచ్చేస్తుంది. సరిగ్గా కూర్చోండి అంటే కూర్చోరు, నిలబడమంటే నిలబడ, అమ్మ చెప్పింది చేసే మరి చేయరు. కానీ ఆనాడు అన్ని వేల మంది శిష్యులు ప్రభువారు చెప్పారు, శిష్యులు జరిగించారు, అందరినీ పంక్తులుగా కూర్చుండి పెట్టారు. ఎంత అద్భుతం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గర క్రమము కావాలి. ఏం కావాలి? క్రమము. క్రమముగానే కార్యం ఏదైనా జరిగించాలి, కానీ అన్యాయంగా జరిగించడానికి నా యేసయ్య ఒప్పుకోడు. ఏదైనా క్రమశిక్షణ నా ప్రభువారి దగ్గర నేర్చుకోవచ్చు. ఆయన ఒక అద్భుతం జరిగించడానికి ఒక క్రమశిక్షణ అనేది ప్రజల్లో పెట్టాడు. లైన్గా కూర్చుని పెట్టాడు, పంక్తులుగా కూర్చుని పెట్టాడు. ఎంత క్రమముగా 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 ఎంత చక్కగా కూర్చోబెట్టాడు కదా నా ప్రభువారు. ఈరోజు నీ జీవితంలో దేవుని కార్యం నీ పట్ల జరగాలంటే మరి నీలో కూడా ఒక క్రమం కావాలి, క్రమశిక్షణ అనేది కూడా కావాలి. దేవుడు అంటున్నాడు, క్రమానికి వ్యతిరేకమైన పదం అక్రమం. అక్రమం చేయు వారులారా నా యొద్ద నుండి పొండి పొండి అంటున్నాడు. ఎందుకు తెలుసా? వారిలో ఏమి లేదంటే క్రమం లేదు. దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం ఒక శిక్షణ, ఒక విధానం, ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ వారిలో లేదు కనుకనే పొండి అంటున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి దగ్గర క్రమశిక్షణ కావాలి, క్రమము కావాలి. క్రమం లేదని ఎవరంటారు? నా ప్రభువారు క్రమాన్ని నేర్పేవాడు, క్రమశిక్షణ నేర్పేవాడు. ఆ గుంపులు గుంపులుగా ఉంది కదని ఏదో చేసేసి ఉమ్మడదు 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 చేసి పడేలే, కానీ ఒక క్రమముగా, ఒక పద్ధతిగా, ఒక విధానముగా, ఒక లైన్గా నా ప్రభువారు ఒక అద్భుతం చేయడానికి ఇష్టపడుతున్నారు. మొత్తం అందరినీ కూర్చుని పెట్టారు. ఆ రొట్టెలు పట్టుకున్నారు ప్రభువారు, ఆశీర్వదించి వాటిని ఆశీర్వదించి వాళ్ళకి ఇచ్చినప్పుడు వారు నిజముగా పంచిపెట్టడం జరిగింది. నిజంగా అద్భుతం. ఎగబడిపోయి నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అంటానికి లేదు, ఒక క్రమము. చాలామంది చూడండి, ఎక్కడైనా సరే ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు కొట్లాట కొట్లాట, ఒకరి మీద ఒకరు, ఈ బాబోయ్ భోజనాల కాడ భలే చాలా దుక్కులను చూస్తూ ఉంటాను. ఒక క్రమం ఉండదు, ఒక పద్ధతి ఉండదు, పాడు ఉండదు. గెంట్లాట, తోపుల్లాట ఏంటో నాకు తెలియదు. కానీ దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో క్రమము కావాలి, ఒక విధానం కావాలి, ఒక పద్ధతి కావాలి. ఇది లేకపోతే దేవునికి మన ఇష్టం కాలేము. నిజంగా అద్భుతం. అంతవరకు వాళ్ళు ఆకలితో ఉన్నారు, ఆకలితో లేరంటే పొద్దున్నే సాయంకాలం వరకు ఏమీ తినలేదు, ఆకలితో ఉన్నారు. ఎగబడిపోయి నాకు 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 అనలేదు. కానీ వారు ఇచ్చినప్పుడు అందంగా పట్టు తీసుకోవడానికి ఇష్టపడి ఒక్కడ కూడా లేకుండా అలాగే కూర్చున్నారు. ప్రభువారు ఇచ్చినవి వడ్డిస్తూ వెళ్ళిపోతున్నారు, వడ్డిస్తూ వెళ్ళిపోతున్నారు, వడ్డిస్తూ వెళ్ళిపోతున్నారు. ఎంత అద్భుతం ఏంటంటే ఆ ఐదు రొట్టెలు రెండు చేపలే పెరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి, ఇస్తూనే ఉన్నారు, ఇస్తూనే ఉన్నారు. ఎలా పుడుతుందంటే జీవజాలం పుట్టినట్టు వస్తూనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి? ఉన్నవి ఐదు రొట్టెలు రెండు చేపలు ఎన్ని వేల రొట్టెలు అయిపోయినాయో, ఎన్ని వేల చేపలు అయిపోయినాయో. ఆశ్చర్యం ఏంటంటే మొత్తం ఐదు వేల మంది మగోళ్ళు తిన్నారు. ఇంకా మిగిలిన కొన్ని వేల మంది స్త్రీలు తిన్నారు, కొన్ని వేల మంది పిల్లలు తిన్నారు. అందరూ తినగా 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 ఎవరికి కావాలో తింటున్నారు. తినగా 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 మిగిలిపోయినాయండి. అద్భుతం ఏంటంటే దేవుడు అంటున్నాడు, మిగిలిపోయిన వాటిని వెత్తండి అన్నప్పుడు నిజంగా ఆ మిగిలిపోయిన ఎత్తితే పన్నెండు గంపలు రొట్లు చేపలు మిగిలిపోయినాయి. చూడు ఇంత అద్భుతం. ఉన్నవి ఐదు రొట్లు రెండు చేపలు ప్రభు చేతికి పెడితే అన్ని వేల మంది తినగా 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 ఇంకా పన్నెండు గంపలు మిగిలింది అంటే ఎంత అద్భుతం! నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేతులు పెట్టినది ఏదైనా సరే ఆయన ఆశీర్వదించే దేవుడు, ఆయన దీవించే దేవుడు, ఆయన వర్ధిల్ల చేసే దేవుడు. ఈరోజు నీకు ఎందుకో సత్యం నీకు చెప్పాలని ఆశపడుతున్నాను దేవుని బిడ్డ. నా ప్రభువారి చేతిలో నువ్వు ఏది పెట్టడం లేదేమో, నా ప్రభువారి చేతికి నువ్వు ఏది అప్పగించడం లేదేమో. ఒకవేళ అప్పగిస్తే అంతా ఆశీర్వాదమే కదా, అంతా దీవెనే కదా. నీకు వచ్చిన పది రూపాయలు ప్రభు చేతికి అప్పగించుకో, నీకు వచ్చిన వంద రూపాయలు ప్రభు చేతికి అప్పగించుకో, నీకు వచ్చిన వెయ్యి రూపాయలు ప్రభు చేతికి అప్పగించు, నీకు వచ్చిన యాభై వేలు ప్రభు చేతికి అప్పగించు. ప్రభువా ఇదిగో నీకు అప్పగిస్తున్నాను, నువ్వు ఆశీర్వదించని భగవంతుడికి అప్పగించు. ఎప్పుడైనా అలాగ అప్పగించడం జరిగిందా? అప్పగించుకోవడం కంటే వచ్చిన డబ్బులతో ఇవి ఎలా చేయాలి, ఇవి వాళ్ళకి కట్టాలి, ఇవి వీళ్ళకి కట్టాలి, ఇవి ఈ ఖర్చుకి, ఇది ఆ ఖర్చుకి, ఇది ఖర్చు ఏంటి? భగవంతుడి చేతికి అప్పగించకుండానే వచ్చిన డబ్బులకైనా దేనికైనా ముందు లెక్కలేసేస్తాం మనం. ఈ డబ్బులు దానికి తీయాలి, ఈ డబ్బులు వాటికి తీయాలి, ఈ బాకీ తీయాలి, దీన్ని డాక్టర్ డాక్టర్ తీయాలి, దీనికి ఇది తీయాలి, దానికి అది తీయాలి, ఇంకేం మిగిలిన ఇన్ని లెక్కలు ఉందా అంటే నీ సొంత ప్రయత్నాలు చేస్తున్నావు కానీ దేవుడి చేతికి ఎందుకో నువ్వు అప్పగించుకోవడానికి నువ్వు ఇష్టపడతలేదు. ఒక్కోసారి నేను అంటున్నాను, అందుకే నీకు సరైన ఆశీర్వాదం నీకు రావటం లేదేమో. దయచేసి గమనించు. నా ప్రభువారి చేతిలో పడిన ఆ రొట్టెలే ఎంత ఆశీర్వాదం, నా ప్రభువారి చేతిలో పడిన రెండు చేపలు ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన. నా ప్రభు చేతిలో ఆశీర్వాదం ఉంది. నా ప్రభువారు ఆశీర్వదించే దేవుడు. వేటినైనా ఆయన ఆశీర్వదిస్తాడు కానీ ఆయన శపించేవాడు కాదు, నాశనం చేసేవాడు కాదు, పాడు చేసేవాడు కాదు. ఆయన చేతిలో పెట్టింది ప్రతిదీ కూడా ఆయన ఆశీర్వదించే దేవుడు. ఈరోజు నేను అంటున్నాను, నీ డబ్బే కాదు దేవుడి చేతిలో పెట్టడం, నీ బిడ్డలు కూడా ప్రభు చేతిలో పెట్టు, ఆయన బహుగా ఆశీర్వదిస్తాడు. నీకున్న వ్యాపారం ప్రభు చేతిలో పెట్టు, ఆయన ఆశీర్వదిస్తాడు. నువ్వు చేసే కష్టార్జితం ప్రభు చేతులకు అప్పగించు, ఆయన ఆశీర్వదిస్తాడు. నువ్వు ఏ పని చేసినా ప్రభు చేతికి అప్పగించు, ఆయన ఆశీర్వదిస్తాడు. నువ్వు అనుకున్న ఒక కార్యం జరిగించాలనుకుంటున్నావా, అది ప్రభు చేతులకు అప్పగించు, దీవిస్తాడు. ఒక పెళ్లి చేస్తున్నప్పుడు ఆ పెళ్లి పనులు ప్రభు చేతికి అప్పగించుకో. ఒక పేరంటం చేస్తున్నప్పుడు ఆ పేరంటం పనులు ప్రభు చేతికి అప్పగించుకో. ఒక ఇంట్లో కార్యక్రమం జరిగిస్తున్నప్పుడు ఆ కార్యక్రమం యావత్తు కూడా ప్రభు చేతులకు అప్పగించు. ప్రతిదీ కూడా నా యేసయ్య ఆశీర్వదించి ఒక అద్భుతమైన రీతిలో నీ కార్యాన్ని జరిగించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రజలందరూ తిన్నారు, తిని ఎంత తృప్తి, ఎంత సంతృప్తి, ఎంత ఆనందం, అద్భుతం కదా. నీ జీవితాల్లో అటువంటి మహత్తరమైన ఆనంద సంతోషాలు నా ప్రభువారు ఇవ్వాలని అనుకుంటున్నారు. మరి ఇవ్వాలనుకుంటే మరి అవి తెచ్చి ఆయన చేతులు పెట్టినట్లు నువ్వు కూడా నీకు కలిగినది ఏదో, నీకు కలిగినది ఏదో అది ఏదైనా నా ప్రభువారి చేతులకు అప్పగించుకుంటే దేవుడు అతను ఆశీర్వదించడానికి ఇష్టపడుతుంది. నువ్వు దాచుకుంటున్నాను, నువ్వు దాయడానికి ఇష్టపడుతున్నావు, కానీ ప్రభు చేతులకు అప్పగించుకోవడానికి ఇష్టపడకపోతే నేనేం చేయలేను, నేనేం చేయలేను. కనుక ఈరోజు నా ప్రభు వారి యొక్క ఆశీర్వాదం, అద్భుతకరమైన ఆశీర్వాదం, అద్భుతకరమైన దీవెన నా ప్రభు వారు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అటు దీవెన, అటు ఆశీర్వాదం మేలులు ఈరోజు నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీకు దయచేయనుగాక. ఆయన సమృద్ధి ఆశీర్వాద మేలుతో నిన్ను అభిషేకించి నిన్ను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్నా నీ బిడ్డను ఆశీర్వదించి దీవించండి. ఆనాడు నాయన అన్ని వేల మందికి ఆహారం పెట్టడం ఎలా అనుకున్నారు శిష్యులు, కానీ ప్రభువారిని మీరే పెట్టండి అన్నారు. వాళ్ళకి అర్థం కాల, మా దగ్గరే ఉందయ్యా ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు తప్పని ప్రభు చేతులకు అప్పగించారు. తండ్రి, ఆ ఐదు రొట్టెలే ఆ రెండు చేపల్ని అన్ని వేల మంది సమృద్ధిగా తినగా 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 ఇంకా పన్నెండు గంపలు మిగులులాగా నన్ను ఆశీర్వదించు. అంటే నీ ఆశీర్వాదం మిగిలిపోయే ఆశీర్వాదాలే కానీ కకృతి కలిగిన ఆశీర్వాదాలు కాదు నాయన. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న నీ బిడ్డను అటు రీతిగా నువ్వు ఆశీర్వదించి మిగిలిపోయేంత ఆశీర్వాదము, సమృద్ధి కలిగినంత ఆశీర్వాదము నాయన, పొంగి పొర్లేంత ఆశీర్వాదము నీ బిడ్డకు అనుగ్రహించి నీ కృపలో వర్ధల్ల చేసి మీరు మహిమ పొందండి. ఈ సమయములో నాయన ఈ మాటలు వింటున్న నీ బిడ్డను నీ మెండైన ఆశీస్సులతో ఆశీర్వాదంతో నీ బిడ్డకు కలిగినది యావత్తు దీవించి మీరు మహిమ పొందమని మా ప్రభును రక్షకుడు నేను యేసు క్రీస్తు వారి యొక్క నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు. దేవుని కృపా కాపుదల ఆయన భద్రత నీకు తోడైనగాక. మరి నీ కొరకు ప్రార్థిస్తున్నా నీ దైవజనుడు నీ Rajanna. God bless you. Amen, amen.